తెలంగాణ గడ్డ మీద సైఫన జెండా, మన సైఫ్ కార్స్ జెండా ఎగిరేయాలి, మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఎగిరేస్తారా? అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. హాయ్ హాయ్. చూసిరా, గుర్తుపట్టరా మా పొట్టోడు? ఇంతకుముందు మన వీడియోస్లో బాగా వచ్చేది, నాలుగు వందల సీరియల్ నెంబర్ వరకు ఉండేది. అప్పుడు ఇల్లు కాల్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ సూర్యాపేట వచ్చిర్రు, మన ఇంటి పైన రెంటుకుంటారు. మళ్ళీ వీడియోలోకి వస్తాడు, వస్తారా? హాయ్ హాయ్. ఓకే, వీడియోలకైతే పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుండి అన్న మనకు Alto eight hundred L X I model two thousand thirteen two thousand twenty two R C valid ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, non accident, second owner car, second owner car. ఓకేనా? బట్ పోతే టైర్స్ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సిక్స్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. లోపల న్యూ సీటింగ్ ఉంది, new head lights, extra fittings, extra lighting కోసం ఎక్స్ట్రా మొత్తం లైటింగ్ గీటింగ్ మొత్తం ఎక్స్ట్రా దగ్గర మొత్తం పదివేలు పెట్టి చేయించుకున్నా అంటున్నారు. న్యూ బ్యాటరీ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ ఉంది. చాక్లెట్లా వద్దులే, వాళ్ళకు ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ టూ ట్వంటీ అన్నారు, టూ ల్యాక్స్ అన్నారు, వన్ ల్యాక్ నైంటీ అన్నారు. మనమైతే వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. యాక్చువల్ ఇంకా తక్కువ పెట్టేవాళ్ళం. కారు కండిషన్ బట్టి కూడా ఒక్కోసారి కారు చూడడం అర్థమైపోతుంది. నాకైతే వన్ ల్యాక్ ఎయిటీ నైన్ పెడతాం, దాంట్లో నెగోషియబుల్ అని చెప్పినాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. టూ థౌసండ్ థర్టీన్ కానీ చూడడానికి అయితే two thousand sixteen eighteen model లెక్క ఉంది. కొన్ని కార్లు two thousand eighteen model sixteen model కార్లు చూడడానికి అయితే two thousand ten model twelve model లెక్కన పడతాయి. బట్ ఈ కార్ మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా well maintenance, only sixty eight thousand. ఓకేనా? బట్ పోతే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటే అమౌంట్ పడిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one three seven పెట్టండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా అయితే బాయ్ పుట్టు, బాయ్. <laughs> రైట్ అన్న.
Alto eight hundred L X I model two thousand thirteen petrol version, second owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, A C chill ఉంది. Total company paint, non accident, sixty eight thousand మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే టైర్స్ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉన్నాయి. New extra lamps, extra powerful lamps fitting చేయించారు.
ఓకేనా? బట్ పోతే న్యూ బ్యాటరీ విత్ వ్యారంటీ ఉంది అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉంది. బట్ పోతే చూడడానికి మాత్రం సెవెంటీన్ ఎయిటీన్ మోడల్ లెక్క అవుపడుతుంది. థర్టీన్ మోడల్, బట్ పోతే రీడింగ్ తక్కువ తిరిగింది, సిక్స్టీ ఎయిట్ థౌజండ్. కార్ అయితే చాలా వెల్ మెయింటెనెన్స్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్ ట్వంటీ ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్గా టూ ల్యాక్ అన్నారు. మనమైతే one lakh eighty nine thousand పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంటుంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసుకోండి. మహబూబ్ నగర్ లోకల్. ఓకేనా? Maruti Alto eight hundred L X I pure petrol version, sixty eight thousand మాత్రమే తిరిగింది. Power steering, front power window, అరవై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. Total company paint, non accident, new leather seating ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్. ఓకేనా? సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్లు ఉన్నాయి. కార్ అయితే total good condition, second owner car. Two lakh twenty expect చేసిరు. మహబూబ్నగర్ డిస్టిక్ నుండి పెట్టిరు, మహబూబ్నగర్ నుండి. ఓకేనా? మనమైతే వన్ ల్యాక్ ఎయిటీ నైన్ పెడుతున్నాం. అది కూడా చారు చాలా క్లీన్ అండ్ నీట్గా అవపడడం వలన స్క్రాచ్లెస్ కండిషన్, టోటల్ ఒరిజినల్ ఉంది, రీడింగ్ తక్కువ తిరిగింది, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి. కాబట్టి మనమైతే వన్ ల్యాక్ ఎయిటీ నైన్ పెడుతున్నాం. దాంట్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మెడికల్ చేద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.